హాయ్ హలో అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే మనము పెట్టుకుంటారు అనేది మనం చూద్దాము. ఇంకోటి ఏంటంటే మనము మన సాంప్రదాయాల గురించి మనం తెలుసుకోవాల్సిందే కదా. మనకి అంత ఇంత ఒక 10% తెలుసుకున్నా మనకి బెనిఫిట్సే కాబట్టి మన సాంప్రదాయాల గురించి మనం తెలుసుకుందాము. అదేంటంటే కాలి మెట్టెలు ఎందుకు పెట్టుకుంటాం, రెండో వేళ్ళకి ఎందుకు పెట్టుకోవాలి, వెండితోనే ఎందుకు చేస్తారు, కాలికి మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలి? కాలికి మెట్టెలు ఎందుకు పెట్టుకోవాలంటే సపోజ్ ఇది కాలు అనుకోండి, ఈ కాలికి ఇది బొటన వేలు, ఇది రెండో వేలు కదా. ఈ రెండో వేళ్ళకి మాత్రమే మనం మెట్టెలు పెట్టుకుంటాం. కొంతమందికి నాలుగు వేలకు పెట్టుకుంటారులే, అది అవుట్ ఆఫ్. కానీ మనకి ఇంపార్టెంట్ వచ్చేసి మనం రెండో వేళ్ళకే మెట్టెలు పెట్టుకుంటాం. ఎందుకు మెట్టెలు పెట్టుకుంటామంటే అది వెండితోనే ఎందుకు పెట్టుకోవచ్చు, ఉండే వాళ్ళు బంగారంతో పెట్టుకోవచ్చు కదా, ఇంకా వేరే దాంతో ఏమన్నా పెట్టుకోవచ్చు కదా డైమండ్తో. నో, ఓన్లీ వెండితోనే పెట్టుకోవాలి. ఎందుకంటే వెండికి విద్యుత్ వాహనం ఉంటుంది కాబట్టి రెండో వేళ్ళకి వెండితోనే మెట్టెలు చేసి పెడతారు. ఇంకోటి ఎందుకంటే పెళ్ళిలో చాలా సాంప్రదాయాలు పద్ధతుల ద్వారా పెడతారు. కొంతమందికి మేనమామ పెడతారు, కొంతమందికి తన భర్త పెళ్ళికి తాళి కట్టిన తర్వాత పెడతారు. ప్రతి ఒక్క దానికి మన సాంప్రదాయాల ప్రకారము అన్ని వేద మంత్రాలతో చేసి పూజలు చేసి తాళి కానీ మెట్టెలు కానీ ఇవి సౌభాగ్యానికి సంబంధించింది అనమాట. కొన్ని వేద మంత్రాలతో మెట్టెలు పెట్టుకోవాలంటే ఇది చెయ్యి అనుకోండి, ఈ చెయ్యికి ఇదే సెకండ్ వేలుకి ఎందుకు పెట్టాలంటే మనకి చాలా చాలా కాదు, మనకి నాడులన్నీ ఈ చేతుల్లోన కాళ్ళల్లో మాత్రమే మొత్తం అన్నీ కేంద్రీకృతమై ఉంటాయి కదా.
ఎందుకు?
అప్పుడు ఒక్కొక్క అవయము ఇలా ప్రెస్ చేసినప్పుడు ఒక్కొక్క ప్రాంతంలో ప్రెస్ చేసినప్పుడు మన అవయవాలు అనేది యాక్టివేషన్ అవుతాయి అన్నమాట. అంటే మనం వర్క్ వదిలేసి ఎప్పుడు కాళ్ళని ఇలా ఒత్తుకుంటూ ఉండలేము కదా. అందుకనేసి పెద్దవాళ్ళు కాలికి మెట్టె పెట్టినప్పుడు ఆ మెట్టెను ప్లస్ భూమికి మెట్టె తగలడం వల్ల ఇలా ప్రెస్ చేస్తే ఇలా ప్రెస్ అవుతుంది కదా కాలు మెట్టెకు ప్లస్ వేళ్ళకి. అందుకనేసి అది ఒత్తు పడడం వల్ల యాక్టివేట్ అయ్యి గర్భసంచి పనితీరు బాగా పనిచేస్తుంది అనేసి కాలి మెట్టెలు పెడతారనమాట. అంటే మనం మెట్టెలు పెట్టుకోవడం వల్ల గర్భసంచి పనితీరు బాగా పనిచేస్తుంది. చాలామందికి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, పిల్లలు కాకోకుండా ఉంటారు, ఇంకా హెల్త్ ఇష్యూస్ అంటే గర్భసంచి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కదా, అవన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. అంతకుముందు పూర్వకాలంలో 7, 8, 9, 10 ఇయర్స్కే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, అంటే మెచ్యూర్ కాకుండా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. మరి వాళ్ళకి ఎందుకు అలా అంటే వాళ్ళకు కూడా మెట్టెలు పెడతారు, కానీ వాళ్ళు మెచ్యూర్ అయ్యేటప్పటికి కాళ్ళకి మెట్టెలు ఉంటాయి. అందుకనేసి వాళ్ళకి ఏ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉండేటివి కాదు. కానీ ఇప్పుడు వచ్చేసి అంటే వాటి వల్ల చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల నష్టాలు ఎన్ని ఉన్నాయో లాభాలు కూడా అన్నీ ఉన్నాయి. నష్టాలే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అది నష్టాల గురించి మనం మాట్లాడుకోవడంలో మెట్టెల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి చెప్తున్నా. ఆ విధంగా. కానీ ఇప్పుడు 25, 26, 30 ఇయర్స్ వరకు పెళ్ళిళ్ళు లేకోకుండా ఉండి అంటే వాళ్ళకి ఎక్కువ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ సఫర్ అవుతున్నారు చూడండి. ఇప్పుడు పెళ్ళైన అమ్మాయిలు వెళ్తున్నారు, పెళ్ళి కాని అమ్మాయిలు కూడా ఈ ప్రాబ్లమ్స్తోనే వెళ్తున్నారనమాట. అంటే ఇప్పుడు మనం పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడు మనం 25 ఇయర్స్కి పెళ్లి చేసుకుంటాం. పెళ్లి చేసుకున్నాకే కదా మెట్టెలు పెట్టుకునేది, అందుకనమాట. అంటే అప్పటికి ఇప్పటికి ఈ వేరియేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి అంటున్నాను. ఇంకొంతమంది వేరే వేరే ప్రాంతాల్లో ఏం చేస్తున్నారంటే మెట్టెలు భర్త చనిపోతే మెట్టెలు తీసేస్తాం మనం. కానీ కొన్ని ప్రాంతాల్లో భర్త చనిపోయినా మెట్టెలు తీసేరనమాట. అంటే వాళ్ళ తోడుపుట్టిన వాళ్ళు అంటే అన్న కానీ తమ్ముడు కానీ అట్లా ఎవరైనా ఉన్నారంటే మెట్టెలు తీసేరనమాట. ఎందుకంటే రక్షణ కవచం లాగా ఉండాలి అని, అంటే నాకి ఒకరు తోడు ఉన్నారు అనేసి వాళ్ళ అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే మెట్టెలు తీసేయరు. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారు, అది ఏదో ఫ్యాషన్ కోసము స్టైల్గా కోసము రకరకాల మెట్టెలు డిజైన్లు పెట్టుకుంటున్నారు. అవి ఏ రకమైన మెట్టెలు పెట్టుకుంటే మంచిది అనేది కూడా ఇంత ముందు ముందు వీడియోస్లో వస్తాయి. అలంకరణ కోసం దయచేసి మెట్టెలు పెట్టుకోవద్దండి. మనకి సౌభాగ్యాని కోసము, మన హెల్త్ ప్రాబ్లమ్స్ కోసము మెట్టెలు పెట్టుకోండి, అంతేగాని హిందూ సాంప్రదాయాల్ని కాపాడండి. అంతే అలంకరణల కోసం విచిత్రమైన మెట్టెలు పెట్టుకొని అంటే హెల్త్ ఇష్యూస్ అన్ని తెచ్చుకోవద్దు. ఇంకేమనంటే ఫ్యాషను స్టైలు అంటారు. ఏది ఫ్యాషనో ఏది స్టైల్ అనేది మనమే తెలుసుకోవాలి, ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.